తుంగభద్ర డ్యాంలో గేటు కొట్టుకుపోయిన చోట స్టాప్ లాగ్ ఏర్పాటుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. నీటిని క్రస్ట్ గేట్ల దిగువకు తగ్గించకుండా ముందే స్టాప్ లాగ్ ఏర్పాటు చేయాలని తుంగభద్ర బోర్డు, కర్ణాటక, AP అధికారులు నిర్ణయించారు. తొలుత డ్యాం క్రస్ట్ స్థాయి 1613 అడుగుల వరకు నీటిని వదిలేసి ఆ తర్వాత కొట్టుకుపోయిన గేటు వద్ద స్టాప్ లాక్ ఏర్పాటు చేయాలని భావించారు. ప్రస్తుతం క్రస్ట్ స్థాయి కంటే ఎగువకు నీళ్లు ఉన్న సమయంలోనే స్టాప్ లాగ్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. ఇలా చేయడంతో నీటిని పూర్తిగా వృధా చేయకుండా చూడవచ్చనే భావనతో ఉన్నారు. జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ సోమవారం ప్రాజెక్టును సందర్శించి అక్కడి పరిస్థితులను పర్యవేక్షించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లిన కేంద్ర ఆకృతుల సంస్థ చీఫ్ ఇంజనీర్ తోట కుమార్ బృందం కూడా బోర్డు అధికారులతో చర్చించింది. కొత్త స్టాప్ లాక్ డిజైన్లు సహా ఇతర అంశాలు పరిశీలించింది. కొట్టుకుపోయిన గేటు వద్ద స్టాప్ లాక్ ఎలిమెంట్లు ఏర్పాటు చేసేందుకు హోస్పేట సమీపంలోని ఓ వర్క్ షాపులో వాటి ఫ్యాబ్రికేషన్ సాగుతోంది. మొత్తం 5 ప్లేట్లలా తయారు చేస్తున్నారు. అందులో తొలుత 3 ప్లేట్లు ఏర్పాటు చేస్తారు. 2 రోజుల గడువు ఇచ్చి మరో 2 ప్లేట్లతో కొట్టుకుపోయిన గేటు ఖాళీ ప్రదేశాన్ని పూర్తిగా మూసివేస్తారు. నీటి ప్రవాహం ఉండగా స్టాప్ లాక్ ఏర్పాటు సాధ్యం కాకపోతే నీటిని మరింత తగ్గించిన తర్వాత ప్రయత్నించాలని నిర్ణయించారు.